సంక్రాంతి అంటే కోడి పందాలు, కోడి పందాలు అంటే గోదావరి జిల్లాలు. గోదావరి జిల్లాల్లో కోడి పందాలు లేకపోతే అక్కడ సంక్రాంతి జరగనట్లే. కానీ ఇంతవరకు గత 5-6 సంవత్సరాలుగా 1000 కోట్లు, కేవలం ఒక 500 కోట్లు ఇలా జరిగేది, చేతులు మారేవి. కానీ ఇప్పుడు ఏకంగా పశ్చిమ గోదావరి జిల్లాలోనే దాదాపు 700 కోట్ల నుంచి 800 కోట్ల రూపాయల వ్యాపారం జరిగినట్లు అంచనా. అలాగే తూర్పు గోదావరి జిల్లాలో 1500 కోట్ల రూపాయలు వ్యాపారం జరిగింది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా దాదాపు 700 కోట్ల పైగానే వ్యాపారం జరిగింది. ఇది కాకుండా మళ్ళీ రాష్ట్రంలో ఇప్పుడు విజయవాడలో సంబంధించినటువంటి కొన్ని, మరి బాపట్ల ఇలాంటి చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న బర్రెలు అయితే ఏర్పాటు చేశారు. ఒక తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోనే 2500 కోట్ల నుంచి 3000 కోట్ల రూపాయల వరకు వ్యాపారం పందాల్లో చేతులు మారినట్లు తెలుస్తుంది. కూరగాయ సంచుల్లో కొత్త కొత్త నోట్లు అయితే రావడం జరిగింది, తీసుకురావడం జరిగింది. బహిరంగంగానే ఇలా కూరగాయల సంచులతో ఇలా పోస్తున్నారు డబ్బుల్ని. చిన్న బరి పెద్ద బరి అని లేకుండా ప్రతి మండలానికి 10 నుంచి 12 బర్రెలు అయితే ఏర్పాటు చేశారు. ఒక్కొక్క బరిలో ఒక్కొక్క ఆటకే 5 నుంచి 10 కోట్ల పందెం అయితే జరిగింది. అంటే ఇది కాకుండా ఇంకా అనేక రాష్ట్రంలో కొన్ని చోట్ల ఇప్పుడు ఈ కోడి పందాలు అయితే బాగా జోరుగా జరుగుతున్నాయి. ఒక పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ రెండు జిల్లా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 3000 కోట్ల రూపాయలు కోడి పందాలు జరిగాయంటే ఎంత దినిగా పందాల రాయిళ్ళు అయితే ఈసారి పాల్గొన్నారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా యువత కూడా ఈ పందాల్లో పాలు పంచుకున్నారు. ఇవి కాకుండా పేకాట రాయిళ్ళు, కోతాట, అటొక ముక్క ఇటొక ముక్క, ఇవి కాకుండా మరో జోదు మీద ఉంది అక్కడ. ఇవన్నీ కలిపి అన్ని ప్రాంతాల్లో ప్రతి మండలంలో, గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలంలో మండలానికి 10 బరులు చొప్పున అయితే ఏర్పాటు చేశారు. 3000 కోట్ల రూపాయలంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. అందుకే అప్పట్లో భీమవరం వాళ్ళు మేము ఎయిర్పోర్ట్ కట్టుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి చాలు అన్నారు. ఎవరు? ప్రభుత్వానికి. ఇదేంటిది, కేవలం ఒక గ్రామం అంటే ఒక చిన్న టౌను, ఆ టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎయిర్పోర్ట్ కట్టుకుంటామన్నారంటే వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉందో చూద్దామనేసి చాలామంది అప్పట్లో IT raids జరిగాయి వాళ్ళ మీద 1990 ప్రాంతంలో అనుకుంటా. అప్పుడు తెలిసింది పచ్చేది భీమవరం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల దగ్గర ఉన్నటువంటి డబ్బు మామూలుగా ఎవరి దగ్గర లేదని. ఇప్పట్లో చాలామంది అమెరికాలో కూడా ఉంటున్నారు వాళ్ళు. ఇప్పుడు అమెరికా నుండి వచ్చి మరీ ఈ కోళ్ళ పందెంలో పాలు పంచుకుంటున్నారు.